Market committee chairman, vice chairman, డైరెక్టర్లు మరియు ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, రైతులు, మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం. ముందుగా ఈరోజు మనం అగ్రికల్చర్ మార్కెట్ తరఫున బద్దెనపల్లి గ్రామంలో ఉచిత పశు వైద్య శిబిరం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు హాస్పిటల్కి దూరంగా ఉన్న రైతులకి, హాస్పిటల్ తీసుకొచ్చుకోవాలని వీలు లేని వాళ్ళకి వైద్య సేవలు అనేది వాళ్ళకు ఇంటి దగ్గరికి ఉండడం కోసం అని చెప్పేసి మనం ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఏదంటే మేజర్గా మనకు పాలిచ్చే పశువులకి వాటిలో పాల దిగుబడి అనేది తగ్గకుండా గర్భకోశ వ్యాధులు అనేది ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. సో అట్లాంటి వ్యాధులకి మనం సత్వర చికిత్స అనేది అందించుకోవాలి కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క శిబిరాన్ని ఉపయోగించుకోవాలి. అలాగే అలాగే మనకు సీజనల్గా వచ్చే వ్యాక్సిన్స్ ఉంటాయి. పెద్ద పశువుల్లో మనం గాలికుంటు కానీ, జబ్బవాపు కానీ, గొంతువాపు కానీ ఇలాంటి వ్యాధి వ్యాధులకు వ్యాక్సిన్స్ వేయడం జరుగుతూ ఉంటుంది. అవి సీజనల్గా మేము ఎప్పుడు అనేది ఇంటిమేట్ చేస్తూ ఉంటాము. ఐదర్ మార్కెట్ పాల పాల కేంద్రం ద్వారా అయినా కానీ, లేకపోతే మన గోపాలమిత్ర సర్వీసెస్ కూడా ఉంటాయి, వాళ్ళ ద్వారా కూడా మేము ఇంటిమేట్ చేస్తూ ఉంటాము. రైతులందరూ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ని ఉపయోగించుకోవాలి. మేజర్గా ఈ క్యాంప్ అనేది ఎందుకంటే గర్భకోశ వ్యాధులకి, అట్లాంటి వాటికి పాల దిగుబడి తగ్గకుండా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు తీసుకొచ్చుకొని కట్టకపోయినా, చూడి కట్టకపోయినా, లేకపోతే రిపీట్ అవుతున్న యానిమల్స్కైనా కానీ, లేకపోతే ఎదకు రాకుంటుండే అట్లాంటి యానిమల్స్ని మేజర్గా తీసుకొచ్చుకొని వాళ్ళు ఈ క్యాంప్ని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఉన్నటువంటి ఈ ఉచిత పశు వైద్య శిబిరానికి విచ్చేసినటువంటి మన వైస్ చైర్మన్ నరసింహం గౌడ్ గారికి, అలాగే డైరెక్టర్లందరికీ, అలాగే డాక్టర్ గారికి మరియు నాయకులందరికీ నా యొక్క నమస్కారములు. మన ఈ ఉచిత పశు వైద్య శిబిరం ద్వారా ముఖ్యంగా తెలియజేసుకున్నది ఏంటంటే, రైతులు సీజనల్ వ్యాధుల నుండి కాపాడుకోవడానికి వారి పశువుల్ని ఇక్కడున్న ఈ సెంటర్కి తీసుకొచ్చి ఈరోజు చికిత్స చేయించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈ ఎండాకాలంలో పాల దిగుబడి చాలా తక్కువ ఉంటుంది కాబట్టి డాక్టర్ గారి సూచనల మేరకు వారిచ్చే మందులను వాడుకుంటూ వారి పశువులకి ఎట్లాంటి హాని జరగకుండా చూసుకోవాలని తెలియజేస్తున్నాను. ఇది ఆపండి. ఒక ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నది ఏంటంటే, సిరిసిల్ల విలీన గ్రామాల్లో ఇంతవరకు మన వడ్ల కొనుగోలు కేంద్రాలు లేవు. అయితే ఇప్పుడున్న కలెక్టర్ గారి సూచనల మేర ప్రకారం, అలాగే రైతుల విజ్ఞప్తి కోరిక మేరకు మేము వారి ఏవైతే విలీన గ్రామాలు ఉన్నాయో అక్కడ కొన్ని స్థలాలను పరిశీలించి వాటి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.